జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడిని మాధ్యమంగా చేసుకుని మానవాళికి అందించిన గొప్ప వరం భగవద్ అనుగ్రహమే భగవద్గీత. నేడు గీతా జయంతి. ఆ సందర్భంగా భగవద్గీత గురించి తెలియని వారి కోసం ఈ వీడియో. భగవద్గీత అంటే 18 అధ్యాయాలతో 700 శ్లోకాలతో నిండి ఉన్న జ్ఞాన భాండాగారం. భగవద్గీత కేవలం కృష్ణుడికి అర్జునుడికి మధ్య జరిగిన సంవాదమే కాదు, శ్రీకృష్ణ పరమాత్మకి మానవాళికి మధ్య జరిగిన సంవాదం కూడా. అది ఎలా అంటారా? అర్జునుడు ఏ పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ భగవద్గీత చెప్పవలసి వచ్చింది, ఆ పరిస్థితి తెలుసుకుందాము. మహాభారతం మనందరికీ తెలిసిన కథే. కురుక్షేత్రంలో యుద్ధరంగంలో తన వారిని చూసి మోహిస్తాడు అర్జునుడు. నా వారిని నేను చంపుకొని ఈ రాజ్యాలు తీసుకుంటే నాకు ఏం సుఖం లభిస్తుంది కృష్ణ, కనుక నేను ఈ యుద్ధం చేయలేను అంటాడు. ఒక్కసారి రణరంగంలోకి వచ్చిన తర్వాత యుద్ధం చేయను అంటే కుదురుతుందా? మొత్తానికి అక్కడ అర్జునుడు ఆశాపాస వ్యామోహ మమకారాలకి లోనై దుఃఖితుడై ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కాక కృష్ణుడికి శరణాగతుడై నేను ఇప్పుడు ఏం చేయాలో నీవే చెప్పు కృష్ణ అంటూ అడుగుతాడు అర్జునుడు. ఆ సమయంలో ఉపదేశించినదే భగవద్గీత. ఇప్పుడు చెప్పండి, అర్జునుడిలో మన ప్రతి ఒక్క క్యారెక్టర్ కనిపిస్తుంది కదా. మరి భగవద్గీత మనకు కూడా చెప్పిందే, అంతేకాని కేవలం అర్జునుడికి బోధించింది కాదు. భగవద్గీతను శ్లోకాలలో చూసినంత వరకు ఏముంది భగవద్గీత అనిపిస్తుంది. అదే శ్లోక అర్థ తాత్పర్యంతో చూసినప్పుడు ఆహా ఏముంది భగవద్గీత అని మనమే అంటాము. భగవద్గీత అంటే కోర్టులో ప్రమాణం చేయడానికి ఉపయోగపడే పుస్తకం కానే కాదు. అంతేకాదు, చనిపోయిన దగ్గర స్పీకర్ బాక్స్లో శ్లోకాలు ప్లే చేస్తూ ఉంటాము. ఎవరి కోసం మిత్రమా? చనిపోయిన వారి కోసమా, లేదంటే అక్కడికి చూడడానికి వచ్చే జనాల కోసమా? మనకే క్లారిటీ లేదు. భగవద్గీత అంటే మన జీవితాలను మార్గనిర్దేశనం చేసే సాక్షాత్ భగవంతుని వాణి భగవద్గీత. మనిషి మాయతో పుట్టి కర్మను మోసుకుని వస్తాడు. తను అనేక జన్మల నుండి చేసిన పాపకర్మలే అవి.
అవి అనుభవించే క్రమంలో భరించలేక ఆ కర్మను తొలగించుకోవడానికి ఎవరు ఏమి చెప్తే అవి చేయడానికి సిద్ధమైపోతాడు. మూఢనమ్మకాల వలలో చిక్కుకుంటాడు. ఒక విధంగా ఇది కూడా కర్మలో భాగమే. అజ్ఞానంతో ఇలా చేస్తూ ఉంటాము. అదే మనలో జ్ఞానం మేల్కుంటే ఒక్క సెకండ్లో మన కర్మ ధ్వంసం అవుతుంది. ఇలాంటి అవేర్నెస్ మనకిచ్చేదే భగవద్గీత. నేను కర్తను కాను, అయినా సరే నా బాధ్యత నేను ఎలా నిర్వర్తించాలి అని మనిషికి నేర్పించేదే భగవద్గీత. భగవత్ అనుగ్రహం గొప్పదా, మానవ ప్రయత్నం గొప్పదా? ఇలాంటి ప్రశ్నలకి ఎంత చెప్పినా సమాధానం అర్థమైనట్టే ఉంటుంది, కానీ కొద్దిసేపటి తర్వాత ఏమీ అర్థం కానట్టే ఉంటుంది. అయినా సరే ఇలాంటి ప్రశ్నలకి సమాధానం చెప్పేది కూడా భగవద్గీత. మన ఇంద్రియాలే మన కర్మకు కారణమా? ఇలాంటి ప్రశ్నలకు జవాబులు కూడా మన భగవద్గీతలో దొరుకుతుంది. మన ఆలోచన 50-50 ఉన్నప్పుడు ఏది మంచిది ఏది చెడు తెలియక సతమతం అయ్యేటప్పుడు భగవద్గీత ఖచ్చితంగా మనిషిని నిలబెట్టి తీరుతుంది. భగవద్గీత మన బ్రతుకుల్లో ఈతని నేర్పిస్తుంది. మన సనాతన ధర్మం చాలా గొప్పది. భగవంతుడు ద్వాపరయుగంలో కృష్ణుడుగా వచ్చినప్పటికీ, మరి ఇదేమో కలియుగం అయినప్పటికీ సరే, ఆ యుగం నుంచి ఈ యుగం వరకు తరతరాలకి తరగని ఆస్తి భగవద్వాణి భగవద్గీత రూపంలో మన కోసం ఆయన ఇక్కడ ఉంచారు. మన ధర్మంలో సద్గ్రంథాలకు ఎంతో ప్రాముఖ్యతని ఇచ్చారు మన పూర్వీకులు, ఋషులు. అయినా సరే కాలక్రమేణా ఆయా గ్రంథాల విలువ తెలియక, అవి చదివే విధంగా చదవక, అర్థం తెలుసుకోలేక, మనలోనే అన్నీ ఉన్నాయని కూడా తెలుసుకోకుండా బయట వెతుకుతూ మన సమయం అంతా వృధా చేసుకుంటున్నాము. ఇంత గొప్ప భగవద్గీతని శ్లోకం, అర్థం, తాత్పర్యం చదివి మంచి చెడు తెలుసుకొని మన జీవితాలని ఆనందమయం చేసుకుందాము.